బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. పెద్ద పెద్ద గదలు, అతిపెద్ద సుత్తులు, భయంకరమైన విషసర్పాలు, తేళ్లు. ఆ గదలు, సుత్తులను మానవ మాత్రులు ఎవరు ఎత్తనైనా ఎత్తలేరు. ఇక భయంకరమైన ప్రమాదకరమైన పాములు, తేళ్లు కాటేస్తే భరించడం కాదు కదా, బతకడం కూడా ఎవరి వల్ల కాదు. మరి ఎవరి కోసం వీటిని సిద్ధం చేశారు? వాటిని పట్టుకుని కూర్చున్న వారు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? నరకంలో అవిశ్వాసులను, విగ్రహారాధకులను గొడ్డళ్ళు, గుణపాల ద్వారా కొట్టే శిక్ష ఉంటుంది. దీని గురించి ఖురాన్లో, హదీసుల్లో ప్రస్తావించడం జరిగింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: అవిశ్వాసులను దండించే గదలు ఎంత బరువుగా ఉంటాయంటే, ఒక గద భూమిపై పెట్టి భూమిపై నివసించే మానవులు, జిన్నులు అందరూ కలిసి దాన్ని ఎత్తాలనుకున్నా ఎత్తలేరు. నరకానికి ముందు సమాధిలో కూడా అవిశ్వాసులను గదల ద్వారా, గుణపాల ద్వారా శిక్షించడం జరుగుతుంది. సమాధి శిక్షను గురించి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు: మున్కర్ నకర్ల ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వలేకపోయిన అవిశ్వాసిని అంధుడు, చెవిటివాడైన దైవదూతకు అప్పగించబడుతుంది. అతని వద్ద పెద్ద ఇనుప గద ఉంటుంది. అది ఎంత బరువుగా ఉంటుందంటే దానితో కొండను కొడితే అది తునాతునకలైపోతుంది. ఆ అంధుడు, చెవిటివాడైన దైవదూత ఆ ఇనుప గదతో అవిశ్వాసిని కొడతాడు. దానికి ఆ అవిశ్వాసి కేకలు పెడబొబ్బలు పెడతాడు. అవిశ్వాసి ఆర్తనాదాల శబ్దాన్ని తూర్పు పడమరల మధ్య ఉన్న జిన్నులు, మానవులు తప్ప అందరూ వింటారు. దైవదూత కొట్టిన దెబ్బకు ఆ అవిశ్వాసి తునాతునకులైపోతాడు. మళ్ళీ అతనికి ప్రాణం పోయబడుతుంది. ఈ విధంగా తీర్పు దినం వరకు జరుగుతూనే ఉంటుంది. నరక శిక్ష సమాధి శిక్ష కంటే ఎంతో కఠినంగా ఉంటుంది. సమాధిలో శిక్షించే దైవదూతలు అంధులు, చెవిటివారు. నరకంలో శిక్షించే దైవదూతల గురించి అల్లాహ ఇలా అంటున్నాడు: నరకంలో కఠినమైన దయలేని దైవదూతలు నియమించబడి ఉన్నారు. నరకంలో మొదటి సమూహం ప్రవేశించినప్పుడు నరక ద్వారాలపై నాలుగు లక్షల మంది దైవదూతలు శిక్షించడానికి సిద్ధంగా ఉంటారు. వారి ముఖాలు భయంకరమైన దట్టమైన నలుపు రంగులో ఉంటాయి. వారి దంతాలు బయటకు వచ్చి ఉంటాయి. కఠినాతి కఠినులై నిర్దయులై ఉంటారు. అల్లాహ వారి మనసుల్లో రవ్వంత దయ కూడా ఉంచలేదు.
ఆ దైవదూతల రెండవ ప్రత్యేకత ఏమిటంటే వారు ఏమాత్రం అల్లాహ్ ఆజ్ఞను ఉల్లంఘించరు. వారు తమకు ఇవ్వబడిన ఆదేశాన్ని వెంటనే పాటిస్తారు. అంటే అల్లాహ ఎలా శిక్షించమంటే అదే విధంగా శిక్షిస్తారు. ఏమాత్రం ఆలస్యం గాని అభ్యంతరం గాని చేయరు. ఈ దైవదూతలు ఎలాంటి పైశాచికంగా శిక్షిస్తారంటే పెద్ద పెద్ద నేరగాళ్లు సైతం నీరు కారిపోతారు. వాస్తవం ఏమిటంటే అల్లాహ దృష్టిలో అందరికంటే అధికంగా అసహించుకోదగినవాడు, హీనమైనవాడు అవిశ్వాసి. విశ్వాసం కంటే గొప్పదనం ఈ ప్రపంచంలోనే లేదు. ముస్లింలు విశ్వాసానికి ఉన్న స్థానం తెలుసుకుంటే ఎంతో బాగుంటుంది. అవిశ్వాసులు తీర్పు దిననాడు నరక శిక్షను చూసి ఇలా విలపిస్తారు, అయ్యో, వారు సన్మార్గాన్ని అవలంబించి ఉంటే ఎంత బాగుండేది. నరకంలో విషసర్పాల, తేళ్ల కాటుల ద్వారా కూడా శిక్షించడం జరుగుతుంది. పాములు, తేళ్లు ఈ రెండు మానవ శత్రువులుగానే భావించబడతాయి. ఈ రెంటి పేరు వింటేనే భయమేస్తుంది. ఈ రెండు ఉన్న చోట ఎవరు కూర్చోవడం కాదు కదా, అక్కడికి వెళ్ళడానికి కూడా సిద్ధపడరు. పాములు, తేళ్లు ఎలా ఉంటాయంటే వాటిని చూడగానే మానవుని ఒళ్ళు జలధరిస్తుంది, భయంతో వణికిపోవడం జరుగుతుంది. నరకంలోని పాముల గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పేర్కొన్నారు. అవి ఒంటెలా ఎత్తుగా ఉంటాయి. అవి ఒకసారి కాటు వేస్తే అవిశ్వాసికి నలభై సంవత్సరాల వరకు బాధ కలుగుతూనే ఉంటుంది.
సమాధిలో, నరకంలో కాటు వేసే పాములు నిస్సందేహంగా ఇహలోకంలోని పాముల కంటే ఎన్నో రెట్లు విషం కలవి, ప్రమాదకరమైనవి, భయంకరమైనవి కూడా. ఇహలోకంలో ఒక సామాన్య విషసర్పం కాటు వేస్తేనే మానవుడు గిలగిల్లాడిపోతాడు, వెంటనే స్పృహ కోల్పోతాడు. విషం ప్రవేశించిన భాగం పనికి రాకుండా పోతుంది. ముక్కు ద్వారా, నోటి ద్వారా, చెవుల ద్వారా రక్తం కారుతుంది. పాము ఒక్కసారి కాటేస్తేనే ఇలా జరుగుతుంది. అదే వేల రెట్లు అధిక విషం కలిగిన పాములు నిరంతరం కాటేస్తూ ఉంటే ఆ మానవుడు ఎలా అల్లాడిపోతాడో, ఎంతటి బాధకు గురవుతాడో ఒక్కసారి ఆలోచించండి.